Hi friends, good morning. ఈరోజు మా ఇంటి పని ఎక్కడి వరకు వచ్చిందో చూపిస్తానండి. 2 డేస్ నుంచి చూపించలేదు కదా. యాక్చువల్లీ ప్లాస్టింగ్ అంతా అయిపోయిందండి, బయట వైపు అంతా. ఇదిగోండి, గుమ్మం పక్కన కూడా అయిపోయిందండి. కొంచెం టైల్స్ అతికించడం కోసం ఇలా మార్క్ చేసి ఉంచుతారు కదా. ఇంకా విండోస్ దగ్గర ఈ ప్లాస్టింగ్ లాస్ట్లో చేస్తారు. ఇంకా ఇదేంటంటే కార్నర్ లాస్ట్కి కొంచెం పోయిందండి, కోణం అంటారు కదా వాటిని, షార్ప్ అదే ఏమంటారు ప్లాస్టింగ్ కవర్ చేసేది వాటిని. సో ఇది కూడా గేట్ పక్కకు కూడా చేయలేదండి, ఎందుకంటే గేట్ వేస్తున్నాం కదా మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి, ఎందుకంటే కొంచెం సెక్యూరిటీగా ఉంటే మంచిది కదా అందాక. తర్వాత ఈ గోడ అంతా తీసినప్పుడు అప్పుడు తీసేద్దాంలే అని చెప్పి అలా ఉంచాము. సో ఇది నైట్ ఎవరో చూసుకోలేదు అనుకుంటా, గట్టిగా వేయడం వల్ల చిన్న కోణం పోయింది. ఇంకేముంది లేని లాస్ట్లో కవర్ చేస్తారు, అది చిన్నదే కాబట్టి. ఇంకోండి, ఇంకా అంతా బయట వైపు అయిపోయింది. ఇంకా లోపల వైపు స్టార్ట్ చేస్తారండి. ఇంకా ఎలక్ట్రీషియన్ వచ్చి గాడీలు కొడితే.